రాష్ట్రంలో జరుగుతున్న దాడులకునిరసనగా రేపుఢిల్లీలోజరగబోయేధర్నాకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగు కార్యక్రమానికి ఢిల్లీకి బయలుదేరే సమయంలో గన్నవరం విమానాశ్రయంలో పాత్రికేయులతో రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడారు.
ఈరోజు నిజంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది నాయకులు జిల్లాలో వదిలేసే పరిస్థితి వచ్చింది. ప్రజలు కూడా బయట బయటికి వెళ్ళి తలదాచుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు నష్టం చేయడం జరిగింది, వాళ్ళను ఎంతోమంది హత్యలు చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా భయంకర వాతావరణం. ఈరోజు నిజంగా ఈ రా ఇప్పుడు ప్రజలు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు, ప్రజానికానికి అంతా కూడా అభివృద్ధి పథకాలు. ఈరోజు ప్రజలు కూడా ఆలోచనలకు పడ్డారు, ఎందుకు మనం తప్పు చేశామా, ఇంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎందుకు వదులున్నామా, ప్రజలు కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన హామీలు ఇచ్చారంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక నైజం, ఎన్నిసార్లు అయినా ఆయన ప్రజలను మోసం చేయలేదు. మరలా ఈసారి కూడా మరలా ఆయన ఎందుకంటే వందనం అని, ఇటువంటి అమ్మ వందనం అని పెద్దవాళ్ళకి ఇస్తారని, పెన్షన్ నాలుగు వేలని, ఈరోజు నిరుద్యోగ భృతి అని, ఈరోజు మహిళలకు నెలకు
సార్, వైఎస్ఆర్సీపీ హత్య రాజకీయాలకు పూనుకుంటుందని టీడీపీ ఆరోపిస్తుంది. ఏం చెప్తారు?
వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా హత్య రాజకీయాలు ఎక్కడా కోరుకోలేదు. గతంలో కూడా ఎక్కడ కూడా ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులు హత్యలు చేసిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఎన్నో హత్యలు జరిగినాయి. ఈరోజు కనీసం నెల రోజులైంది అధికారం. మేము కూడా ఎందుకంటే సమయాన్ని పాటిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు అధికారం వాళ్ళకు ప్రజలు వాళ్ళకి ఇచ్చారు చేయమని, పాలించమని, వారి పరిపాలన ఏమైనా బాగుంటుందేమో అని మేము కూడా ఆలోచన చేసాం. కానీ ఈరోజు ఇంకా కొద్ది రోజులు సమయాన్ని పాటిస్తాం. నిజంగా ఇదే ఇదే.